జనసేన పార్టీ అధ్యక్షులు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ 56వ పుట్టినరోజు సందర్భంగా వృద్ధులకు చీరలు పంపిణీ చేసిన జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు. పర్యావరణ రక్షణ కొరకై మొక్కలు నాటే కార్యక్రమం చేసి డిప్యూటీ సీఎం రానున్న దినాల్లో రాష్ట్ర ముఖ్యమంత్రి అయి ప్రజలకు పరిపాలన చేయాలని కోరుకుంటున్నామని జనసేన నాయకులు, కార్యకర్తలు అన్నారు.
ఈరోజు డిప్యూటీ సీఎం గారైన శ్రీ పవన్ కళ్యాణ్ గారు 56వ పుట్టినరోజు సందర్భంగా మన కొయ్యూరు మండలాధ్యక్షుడు శ్రీ గూడెం లక్ష్మణ్ గారికి దీన్ని ఉద్దేశించి 2 నిమిషాలు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
అందరికీ నమస్కారం. ఈరోజు కొయ్యూరు మండలం రాజేంద్రపాలెం గ్రామంలో శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు, మన డిప్యూటీ సీఎం గారి 56వ పుట్టినరోజు సందర్భంగా ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మరి మహిళలకు, అలాగే మిగతా అభిమానులకు, వీర సైనికులకు అందరికీ మరి పేరు పేరున మరి నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అలాగే ఈ కార్యక్రమానికి మరి ఇంతటి ఘనంగా నిర్వహించుకోవడానికి మరి ఎంతో కృషి చేసినటువంటి శ్రీ సెగ్గే సాయిబాబా వీరమహిళ గారికి, అలాగే మన బూత్ కన్వీనర్ చైర్మన్ గారికి శ్రీ సాయి దుర్గా గారికి కూడా మన అలాగే ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. మరి ఈరోజు ఈ కార్యక్రమం మనం పవన్ కళ్యాణ్ గారి బర్త్డే పురస్కరించుకొని మరి ఆయనకి ఎన్నో మంచి కార్యక్రమాలు చేసే విధంగా, అలాగే ఇవాళ డిప్యూటీ సీఎం అయి ఉన్నారు కాబట్టి భవిష్యత్తులో కూడా ఆయన సీఎం పదవి చేపట్టి మరి ఎన్నో కార్యక్రమాలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకి చేయాల్సిందిగా మనం మనస్ఫూర్తిగా ఆశిద్దాం. అలాగే మన నియోజకవర్గ పరిధిలో ఉన్నటువంటి మన పాడేరు అరకు ఇన్ఛార్జ్ శ్రీ ఉంపూరు గంగురయ్య గారు కూడా మరి ఏజెన్సీ 11 మండలాల్లో విస్తృతంగా తిరిగి ఈ 9 సంవత్సరాల్లో ఆయన కూడా మరి జనసేన బలోపేతానికి ఎంతో కృషి చేశారు కాబట్టి ఆయన కూడా మన కొయ్యూరు మండల శ్రేణుల తరపు నుండి మరి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాం. అలాగే జిల్లా కార్యదర్శి ఉల్లి సీతారామన్ కూడా మన చింతపల్లి ఏరియా నుండి మరి మన ఏరియాలో ఉన్నారు కాబట్టి ఆయన కూడా మరి ఏజెన్సీ మన మూడు మండలాల్లో కూడా ప్రత్యేకమైన దృష్టి సారించడానికి మరి ఆయన సిద్ధంగా ఉన్నారు. రానున్న కాలంలో కూడా ఆయన బలంగా పనిచేయడానికి కృషి చేస్తూ ఉన్నారు. మరి ఆయన రానున్న కాలంలో కొయ్యూరు మండలానికి కూడా మరి చక్కటి అవకాశాలు అందించాలని కోరుకుంటా ఉన్నాం. అలాగే ఇంకా పవన్ కళ్యాణ్ గారు ఈ మరెన్నో పదవులు చేపట్టి మన ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు అన్ని విధాలుగా మంచి చేకూర్చాలని కోరుతూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మా జన సైనికులకు మరి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ నమస్కారం. సెలవు.
జై జనసేన!
జై జనసేన!
కళ్యాణ్ గారి నాయకత్వం!
వర్ధిల్లాలి.
పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం!
వర్ధిల్లాలి.
ఆపండి.